దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో ప్రభు పేరట అందరికీ శుభదినము తెలియపరుస్తున్నాను. మీ అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగనే ఈ యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క నేటి దినమందు మరి వాక్య పరిచర్యలోకి వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్య చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనము ప్రభువా. ఈ యొక్క దినమందు ఈ రీతిగా నీ యొక్క పాత్రగా నన్ను ఈ రీతిగా నిలబెట్టుకుని ప్రభువా, నీ యొక్క జనుల ద్వారా, నీ యొక్క జనులతో ప్రభువా మాట్లాడటానికి నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనములు ప్రభువా. నా నోటికి నీవు బోరగా ఉండి నాయనా, నా ద్వారా నాయనా మా అందరితోటి మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడతారని, నాయనా వాక్యంలో ఉన్న ప్రతి మర్మమని నాయనా మరి తెలియజేయడానికి నాకు శక్తిని, బలాన్ని నాకు దయచేస్తారని, మా పాపములు మీరు క్షమిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, మరి యొక్క దినమందు చక్కటి వాక్యాంశము మనకి మరి దేవుడు పొందుపరిచి ఉన్నాడు. ఈ యొక్క నేటి దినమందు వాక్యాంశము తగ్గింపు హృదయము కొరకు ప్రార్థన. తగ్గింపు హృదయము కొరకు ప్రార్థన అనే అంశము ద్వారా దేవుడు ఈరోజు మనతోటి సూటిగా తేటగా మాట్లాడుచూ ఉన్నాడు. మరి ఈ యొక్క నేటి దినాల్లో మనం చూసుకున్నట్లయితే ప్రాముఖ్యంగా మొదటిగా మనము ఈ యొక్క మరి అంశానికి రీతిగా చక్కటి వాక్యాన్ని మనం ఏర్పాటు చేసుకుని ఉన్నాము. రోమా 8వ అధ్యాయము 26వ వాక్య భాగం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ప్రియ దేవుని సంగమ ఒక మాట అంటూ ఉన్నారు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలాగనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తనే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క తగ్గింపు గురించి మనము, తగ్గింపు హృదయము అనే అంశాన్ని గురించి మనము మాట్లాడుకున్నట్లయితే ఈ లోకంలో ఎన్నో హృదయాలు అనగా ఎంతోమంది కోట్లాది జనము ఈ భూమి మీద నివసిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క భూమి యొక్క గణాంకాలు చూసుకున్నట్లయితే కేవలము 32% మాత్రమే ఈ భూమి మీద జనాంగం ఉన్నది, మిగతాదంతయు సముద్రమే ఉన్నదని మరి ఈ యొక్క గణాంకాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 32% ఉన్న ఈ భూమి దీని మీద ఉన్న మరి సుమారుగా కోట్లాది జనానికి ఎన్నో హృదయాలు ఉన్నాయి. అయితే ఆ హృదయాలు ఎలా ఉన్నాయంటే తగ్గింపు స్వభావం లేని రీతిగా ఉన్నాయి. ఈ రోజుల్లో చాలా మంది సంఘాలకు వెళ్తూ ఉన్నారు, సేవకులుగా ఉంటున్నారు, కానీ తగ్గింపు జీవితం అన్నది వారికి ఉండటం లేదు. ఎందుకంటే వారు కేవలము నిన్నటి దినమందు మనం ధ్యానం చేసుకుని ఉన్నాము కదా, కేవలము క్రైస్తవ పేరు కలిగిన వారే ఉంటున్నారు, కానీ క్రైస్తవ జీవితము కలిగి మాత్రము ఉండే అవకాశం వారికి ఉండలేకపోతున్నది. ఎందుకంటే ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినట్లయితే, దేవునితో సత్య సంబంధము కలిగినట్లయితే వారికి తగ్గింపు హృదయము కలిగి ఉంటుంది. దేవుని యొక్క వాక్యాలే వారితో మాట్లాడుతూ ఉంటాయి. ఏమండి, దేవుని యొక్క వాక్యము చదవకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయకుండా, దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా మనం ఉన్నట్లయితే తగ్గింపు హృదయము మనకి కలిగి ఉండదు. అన్యులు ఎలా అయితే ఉంటున్నారో క్రైస్తవులు కూడా అలాగనే అన్యుల వలె ఉంటూ ఉంటారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అయితే ప్రియ దేవుని బిడ్డారా, ఈ యొక్క 26వ వచనంలో అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచూ ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి సహాయము చేయుచూ ఉన్నాడు. ప్రతి విషయంలో, తగ్గింపు విషయంలో, మనల్ని హెచ్చించుట విషయంలో, ప్రతి విషయంలో ఆయన మనలను హెచ్చిస్తూ ఉన్నాడు, సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అది మనము గుర్తెరగవలసిందిగా ఎంతైనాను ఉన్నది. ఎలా అయినా మనము యుక్తముగా ఎలాగా ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ మనం ఎలా ప్రార్థన చేయాలి? మరి యేసు ప్రభు దగ్గరికి శిష్యులందరూ వచ్చి, అయ్యా మేము ఎలా ప్రార్థన చేయాలంటే ఆయన ప్రార్థన నేర్పించి ఉన్నాడు. తండ్రి నామంలో ప్రార్థన చేయమని ఆయన నేర్పించి ఉన్నాడు. మనము కూడా ఎలా ప్రార్థన చేస్తున్నాం ఈ రోజున? తగ్గింపు స్వభావం కలిగి మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థనలో కూడా తగ్గింపు స్వభావం లేదండి. సుంకరి ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు కూడా ప్రార్థన చేశాడు. అయితే సుంకరి ప్రార్థన మాత్రమే దేవుడు ఆలకించున్నాడు, పరిసయ్యుడు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించలేదు. సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా ఆ యొక్క స్థలానికి రావడానికి నాకు అర్హత లేదు, మరి నా పరిస్థితి ఇది అని ఆయన ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించాడు. అయితే పరిసయ్యుడు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఎలా ప్రార్థన చేశాడు? ఇదిగో నేను ఇంత ఇస్తూ ఉన్నాను, నాకు ఎంతో ఉన్నదని మరి హెచ్చించుకుని ప్రార్థన చేశాడు. సుంకరి మరి తగ్గించుకుని ప్రార్థన చేశాడు. ఈరోజు సుంకరి వలె ఉండాలని నేను ప్రభుపేట మిమ్మల్ని నేను వేడుకుంటూ ఉన్నాను ప్రియ దేవుని సంగమ. ఏమండి, సుంకరి ప్రార్థనే దేవుడు ఆలకిస్తాడు. ఈ రోజున చాలా మంది ప్రియ దేవుని విశ్వాసులారా, మంచి మంచి గొప్ప గొప్ప బంగ్లాలు ఉన్న వాళ్ళు సరైన ప్రార్థన లేదు, కానీ ఇదిగో ఈ యొక్క రోడ్డు మీద పడి నడుస్తున్న వారు, ఆ రోడ్డు ప్రక్కన ఉంటున్న వారు చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారు. వారు కూడా చక్కటి ప్రార్థన స్థలాన్ని కూడా వారు ఏర్పాటు చేసుకుంటున్నారు. చిన్నగా ఒక డేరా వేసుకుని అందులో ప్రార్థన చేసుకుంటున్నారు. ఏమండి, మరి నేను ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటే సుమారు అమలాపురం ప్రాంతంలో ఆ ప్రాంతం అంటూ వెళ్తున్నప్పుడు, ముక్కాముల ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఆ మార్గ మధ్యలో ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయం ఎవరిదని చూస్తున్నప్పుడు అక్కడ పందులు కోసుకుంటున్న వారు, అక్కడ బిచ్చం ఎత్తుకుంటున్న వారు ఆ యొక్క మందిరానికి వెళ్ళి ఆరాధన చేసుకుంటూ ఉంటారంట. ఎంత ధన్యత అండి! ఈ రోజున చక్కటి మందిరం ఉన్నా కూడా, ఆ ప్రక్కనే గృహం ఉన్నా కూడా, ఆ గృహం నుంచి ఆ మందిరానికి వెళ్ళడానికి చాలా మరి కోల్పోయిన రీతిగా వెళ్తూ ఉంటారు. ఈ రోజున దేవుని యొక్క మందిరానికి వెళ్తే నాకు ఏమొస్తుంది అన్న రీతిగా వారు వెళ్తూ ఉంటారు. అలాంటి వారిని దేవుడు చూడడు, అలాంటి వారికి దేవుడు సహాయం చేయడు. ఏమండి, వారు ఈ యొక్క లోకానుసారముగా అభివృద్ధి పొందొచ్చేమో కానీ దేవుని యొక్క నామములు వారు అభివృద్ధి పొందరు. ఈ లోకానుసారముగా అభివృద్ధి పొందిన వాడు ఈ లోకానికే పాత్రుడైపోతాడు, ఈ లోకానికే ఉండిపోతాడు. ఆ యొక్క పరలోక రాజ్యానికి వారు అర్హులుగా ఉండరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రార్థన ఎలా చేయాలన్నది ఏమండి, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ఆత్మ అనగా దేవుని యొక్క కుమారుడు, ఆయన యొక్క ఆత్మతోటి మన మధ్యన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అయ్యా ఇదిగో ఆ బిడ్డ ఈ రీతిగా ఉన్నది, ఆ బిడ్డకి ఈ రీతిగా కావాల్సి ఉన్నది అని ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షముగా ఆయన నిలబడి ఒక అడ్వకేట్గా. ప్రియ దేవుని విశ్వాసులారా, దేవుని యొక్క కుమారుడు మనకి విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. మనం ఏదైతే దేవుని యొక్క సన్నిధానంలో అడుగుతూ ఉంటామో, ఏదైతే తగ్గింపు కలిగి, తగ్గింపు హృదయము కలిగి దేవుని యొక్క సన్నిధానంలో మనం అడుగుతామో, దానిని బట్టి యేసుక్రీస్తు తండ్రిని విజ్ఞాపన చేస్తున్నాడు. ఇదిగో పలానా వ్యక్తి, పలానా కుమార్తె నీ నామంలో ఎలాగా అడుగుచూ ఉన్నది, వారికి దయచేయము అని తండ్రిని అడుగుచూ ఉన్నాడు. కుమారుడు నీ పక్షముగా నా పక్షముగా ఆయన నిలబడి. అయితే ప్రియ దేవుని విశ్వాసులారా, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో కూడా ఒక చక్కటి మాట మాట్లాడుచూ ఉన్నది. ఇక్కడ 10వ అధ్యాయము 20వ వాక్య భాగంలో ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కాదు. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనమే మాట్లాడేస్తున్నామేమో. ఏమండి, దేవునికి వాక్యము విత్తివాడు కూడా నా మాటలే, చక్కటి పరిశుద్ధమైన మాటలు నా నోటికి నేనే రప్పించుకుంటూ ఉన్నాను. ఈ యొక్క గ్రంథాలు చదవడం ద్వారా, ఈ యొక్క పుస్తకాలు చదవడం ద్వారా నా నోటికి ఆ పరిశుద్ధమైన మాటలు వస్తున్నాయని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ పరిశుద్ధమైన మాటలు ఇచ్చేవాడు ఎవరంటే ఆ పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఎవరు? ఆ యెహోవా తండ్రి. ఆ తండ్రి వలనే మనం మాట్లాడుతూ ఉన్నామండి. మన యొక్క సొంత శక్తి ద్వారా, ఏమంటే సొంత జ్ఞానం ద్వారా మనం మాట్లాడటం లేదు. మన యొక్క హృదయము ఆయన యొక్క వశములో ఉండాలి.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము. చక్కటి పాట ఉన్నదండి. ఏమండి, ప్రార్థన మనం చేసుకున్నట్లయితే ప్రార్థన ఎవరితోటి మాట్లాడుచున్నది? ఆ దేవునితోటి మాట్లాడుచున్నది. దేవా, ఈ రోజున నీ యొక్క వాక్యం విత్తుచూ ఉన్నాను, అయ్యా నీ యొక్క పాట పాడుచున్నాను, నీ మాటలు మాట్లాడాలని నేను ఆశపడుచున్నాను, అయితే నా నోటికి నీవు బోరగా ఉండంటే ఆయన మన నోటికి బోరగా ఉంటాడా? ఈరోజు నీ అంతటా నీవే మాట్లాడేస్తున్నావేమో అనుకుంటున్నావేమో, కానీ దేవుడు నీలో ఉండి ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. నిన్ను కేవలం ఒక పాత్రగానే ఆ యొక్క స్థలంలో నిలబెట్టి ఉన్నాడు. ఆ పులిపిటి ఎదుట ఒక పాత్రగా నిన్ను నిలబెట్టి ఉన్నాడు. కానీ నీ యొక్క సొంత శక్తి కాదు, నీ యొక్క సొంత జ్ఞానము కాదు. అది మాత్రం మనము జ్ఞాపకం చేసుకోవాల్సినది ఎంతైనాను ఉన్నది. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచూ ఉన్నాడు. తండ్రి యొక్క ఆత్మ మనలో ఉన్నదంటే మనము ఎంత ధన్యత చేసుకున్న వారము. అంటే తండ్రి యొక్క ఆత్మ మనలో ఉంటున్నదంటే మనం ఎవరమి? ఆయనకు రాయబారులము, అనగా ఒక సేవకులము. నిన్నటి దినమందు మనం జ్ఞానం చేసుకున్నాము కదండి. ఆయన పేరట ఆయన ఏర్పాటు చేసుకున్న జనాంగం ఎవరంటే సేవకులు, ప్రవక్తలు, ఏమండి ఉపదేశకులు. వీరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ప్రాముఖ్యంగా. అందులో మనం ఉన్నామంటే చాలా ధన్యత. ఆ ఉపదేశకులతోటి దేవుని యొక్క ఆత్మ నింపబడి ఉన్నది, దేవుని యొక్క అగ్ని నింపబడి ఉన్నది. అగ్ని వలె ఆ మాటలు రావాలి. ఈ రోజున దేవుని యొక్క సేవకులకి అగ్ని వలె మాటలు రావటం లేదండి. కేవలము ఆశీర్వదించే వాక్యములు మాత్రమే బోధిస్తూ ఉన్నారు. దావీదు కీర్తన మాత్రమే బోధిస్తున్నారు. దావీదు కీర్తనలో కూడా ఏమండి అగ్ని వలె మాటలు ఉన్నాయి. ఆ మాటలు మాత్రం బోధించటం లేదు. ఎందుకంటే ఒకవేళ దేవుని యొక్క వాక్యము ఖరాఖండిగా మాట్లాడినట్లయితే, క్షుణ్ణముగా మాట్లాడినట్లయితే దేవుని యొక్క మందిరానికి ఉన్న ఆత్మలు కూడా రావేమో, ఏమంటే ఉన్న జనము కూడా రారేమో అని సేవకులు భయపడిపోతూ ఉన్నారు. నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకులారా, దేవుడు ఏర్పాటు చేసుకుంటేనే మాత్రమే నీవు ఆ యొక్క మందిరంలో నిలబడ్డావు. దేవుని యొక్క సేవకుడిగా, సేవకురాలుగా, నాయకుడిగా నీవు ఉన్నావు. దేవుడు ఏర్పాటు చేసుకుంటే మాత్రమే. దేవుడు ఏర్పాటు చేసుకోకపోతే నీవు ఆ యొక్క స్థలంలో ఉండనేరవో.
దేవుని యొక్క మర్మం ఏంటన్నది నీవు గుర్తెరిగి, దేవుని యొక్క ఆలోచన నీ పట్ల ఏ విధముగా ఉన్నదంటే అన్నది నువ్వు గుర్తెరిగి, దేవుని యొక్క వాక్యము నిండారుగా నీవు విత్తితేనే నీ యొక్క కుటుంబము నీవును ఆశీర్వదింపబడతావు. లేదంటే లేదు. ఈ నేటి దినాల్లో ఎంతో మంది యవనస్తుల మీద దేవుని యొక్క ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఏమండి, ఉట్టిగానే ఆయన కుమ్మరించటం లేదు, ఆయన యొక్క ప్రవచనము అది నెరవేరబడుచు ఉన్నది, నెరవేరుచూ ఉన్నది. ఈ యొక్క చివరి దినాల్లో ఏమండి, దేవుని యొక్క ఆత్మ యవనస్తుల మీద దేవుడు కుమ్మరిస్తా అన్నాడు. చాలా మంది యవనస్తులు ఏమండి దేవుని యొక్క వాక్యాన్ని చాలా స్పష్టముగా విత్తుచూ ఉన్నారు. మరి దేవుని యొక్క వాక్యం అంతయు ఎరిగి దేవుని యొక్క గ్రంథము 10 సార్లు చదువనని గొప్పలు చెప్పుకోకుండా ఏమండి దేవుని యొక్క వాక్యము ఏ రీతిగా ఉన్నదో ఆ వాక్యము అలాగున విత్తినట్లయితే నీ యొక్క సంఘములో 2 ఆత్మలు రక్షింపబడినా దేవునికి ఎంతో సంతోషము. నీ యొక్క సన్నిధానంలో ఏమండి సన్నిధానం అంతయు లేదంటే సంఘం అంతయు నింపబడాలి, ఉండాలి, జనులందరూ ఉండాలని ఆశపడటము కాదు. కానీ అందులో ఎంతమంది రక్షింపబడ్డారు, ఎంతమంది దేవుణ్ణి అంగీకరించి ఉన్నారు, దేవుణ్ణి ఎంతవరకు మరి అనుసరిస్తున్నారన్నది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క సన్నిధానము నింపబడడం కాదండి, దేవుని యొక్క ఆత్మ వసులై ఉన్నారా లేదన్నది వారిని పరిశీలన చేయాలి. వారిని ఆ రీతిగా పరిశీలన చేయాలంటే దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించవలసినది సేవకుడికి ఉన్నది. దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నదంటే నీవు ఎలా మాట్లాడాలి? ఈ రోజున ప్రియ దేవుని సంగమా, 1000 రూపాయలు ఇస్తున్నారు కదా, లేదంటే 5,000 ఇస్తున్నారు కదా, 10,000 ఇస్తున్నారు కదా, వారు ఏ రీతిగా బోధించమంటే అలాగనే బోధించి వెళ్ళిపోవాలి, అలాగనే బోధించి ఉండాలి అని ఆశపడేవారు చాలా మంది ఉన్నారు. ఒకవేళ ఆ ధనము కొరకు నీవు ఆశపడుతున్నట్లయితే ఇంతవరకే ఈ యొక్క లోకం వరకే ఆ యొక్క ధనము, ఈ లోకం వరకే నీ యొక్క ఆత్మ, నీ యొక్క శరీరము. దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు నీ శరీరము ఏమండి క్షీణించిపోయినట్లుగా కనిపిస్తుంది. దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు నీ శరీరము ఏం పొందుకోవాలి? మహిమ శరీరముగా పొందుకోవాలి. నీ శరీరము ఏమండి మెలమెల మెరిసిపోవాలంటే నీతిగా నీవు బ్రతకాలి. తగ్గింపు అనే హృదయము కలిగి ఈ లోకంలో నీవు జీవించాలి. అప్పుడే దేవుని యొక్క ఆత్మ నీతో మాట్లాడుతుంది. దేవుని యొక్క ఆత్మ నీలో ఉండి నీ జనులతో మాట్లాడుతూ ఉంటుంది. నీవేం పాపం చేసినా పర్వాలేదు, ఏమండి వ్యభిచారించినా పర్వాలేదు, కొంత సొమ్ము దేవుని యొక్క మందిరానికి ఇస్తే నీ పాపములు క్షమించబడతాయి అన్న సేవకులు ఉన్నారు. అటువంటి సేవకుల్లో దేవుని యొక్క తండ్రి యొక్క ఆత్మ ఉండదు, నివాసము చేయదు.
ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, రాజకీయ నేతలను, నాయకులను దేవుని యొక్క సన్నిధానంలో కూర్చోబెట్టి వారి యొక్క పాదముల ద్వారా ఆ బలిపీఠాన్ని అపవిత్రము చేస్తూ ఉన్నారు. లోకంలో ఉన్నవాడు ఏమండి అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. రాజకీయ నేతలుగా ఉన్నవారు అపవిత్రమైన ఆలోచన చేస్తూ ఉంటారు, అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ వారిని ఎక్కడ పెడుతూ ఉన్నాడు సేవకుడు? ఈ రోజున చాలా సంఘాలు చూస్తూ ఉన్నప్పుడు చాలా బాధ వేస్తూ ఉన్నది, హృదయ వేదన కలిగి ఉంటూ ఉన్నది. సేవకుడివే కదా, సేవకుడిలాగా ఉండాలి కదా, దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నదని నీవు గ్రహించుకుంటున్నావు కదా, దేవుని యొక్క ఆత్మ నీకు ఏం బోధిస్తూ ఉన్నది? అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ మనలో ఉన్నది కాబట్టి దేవుని యొక్క ఆత్మను అనుసరించి మాత్రమే మనము నడవాలి. దావీదు కీర్తనలో ఒక మాట అంటూ ఉన్నాడు దావీదు భక్తుడు. ఏమండి, ఇక్కడ మనం దావీదు ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే దావీదు యొక్క జీవితాన్ని 69వ అధ్యాయము 3వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయాను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కనులు క్షీణించిపోయాను. ఈయన తగ్గింపు హృదయం ఒకసారి చూడండి. ఈరోజు నాకు తగ్గింపు హృదయము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో ఏమండి మనము తేరి చూసినట్లయితే దాదాపుగా దావీదుకి చాలా తగ్గింపు జీవితము ఉన్నదన్నట్లుగా మనం గ్రహించాలి. ఎందుకంటే ఈ 150 అధ్యాయంలో దావీదు ఏ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు, తన యొక్క హృదయాన్ని ఏమండి ఖండించుకుంటున్నాడు, తన యొక్క హృదయాన్ని తగ్గింపు చేసుకుంటున్నాడు. అయ్యా, నీ నీ యొక్క ఆవరణలో నేను గడపాలని ఆశపడుచున్నానయ్యా అని ఆయన తగ్గించుకుని మాట్లాడుచున్నాడు దేవునితోటి. ఆయన హెచ్చించుకోవటం లేదు. ఆయన చిటికేస్తే ఎంతో మంది ఆ సైన్యము రావాల్సి వస్తుంది, కానీ ఆయన అలాగున చేయటం లేదు. ఆయన యొక్క సన్నిధానానికి వెళ్ళక మునిపే, అయ్యా ఇదిగో నీ సన్నిధానములు నివాసము చేయాలని నేను ఆశపడుచున్నాను, నాకు అవకాశం ఉన్నదా అని దేవుని యొక్క సమక్షంలో ఆయన అడుగుచూ ఉన్నాడు. ప్రార్థన రూపముతోటి దేవునితోటి మాట్లాడుతూ ఉన్నాడు దావీదు భక్తుడు. మహారాజు అండి, ఆయనకు సమయం ఉండదు, అయినను కూడా దేవునికి ముమ్మారుగా ఆయన ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనకి ముమ్మారు ప్రార్థన చేసే అవకాశం ఉన్నదంటారా? ఏమండి, కేవలము తిండి తింటున్నప్పుడే మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. తింటున్నప్పుడే ప్రార్థన, ఏమండి, ఉదయకాలం ముందు ప్రార్థన, అలాగనే మధ్యకాల సమయం ముందు ప్రార్థన, అలాగనే సాయంకాల సమయం ముందు ప్రార్థన. ఏ ప్రార్థనలు అంటే తిండి యొక్క ప్రార్థన.
ఈయన ముమ్మారు ప్రార్థన చేశాడు. తిండి కొరకు కాదు, ఆత్మీయత కొరకు, హృదయంలో ఉన్న ఆ యొక్క పాపాన్ని తీసివేయమని దేవుణ్ణి ప్రార్థన చేశాడు. తగ్గించుకుని ప్రార్థన చేశాడు. ఈరోజు తగ్గింపు ప్రార్థన ఉన్నదా? హెచ్చించుకునే ప్రార్థన ఉన్నదా? నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను. ఆయన మొరపెడుతుంటే అలసిపోతున్నాడు. అంటే ఆయన ఎంత సమయము ఆయన ప్రార్థన చేశాడు. ఈ రోజున ఒక్క నిమిషము మనం ప్రార్థన చేస్తుంటే మనము అలసిపోతున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. ఒక్క నిమిషము కూడా మోకరించే ప్రార్థన మనకు లేదు. ఏమండి, మోకరింపు అనే అనుభవం మనకు లేదు. మనం దేవుని యొక్క బిడ్డలమని మనం చెప్పుకుంటూ ఉన్నాం. నేను ఉద్యోగానికి వెళ్తున్నాను అని కొంతమంది, నేను పనికి వెళ్తున్నాను అని కొంతమంది. 24 గంటలు నీ పని చేస్తున్నావా? 24 గంటలు నిన్ను దేవుడు ఎంతగానో కనిపెట్టుచూ ఉన్నాడు, కాచి కాపాడుతున్నాడు. ఆయనకి ఒక 10 నిమిషాలు కూడా నీవు మోకరించి ప్రార్థన చేయలేవా? దావీదు అంటున్న మాట ఏంటంటే అలసిపోతున్నాడు అంటండి. ఏమండి, అలసిపోయాడంటే నేను మొరపెట్ట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయాను. ఎంతగా ఆయన ప్రార్థపడ్డాడో చూడండి ఒకసారి. ప్రార్థనలో ఆయన ఏకీభించాడు. ఆయన యొక్క ఆత్మను దేవుని యొక్క సన్నిధానంలో కుమ్మరించేశాడు. ఎండిపోవాలి, మన యొక్క గొంతుగా ఎండిపోవాలి. ఏమండి, ఎండిపోయే రీతిగా లేదు మన యొక్క గొంతుగా. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కనులు క్షీణించిపోయింది. ఆయన కనిపెడుతున్నాడు, నా దేవుని యొక్క రాకడ ఎప్పుడు వస్తుంది, నా దేవుడు నన్ను ఎప్పుడు చూస్తాడు, నా దేవుడు నన్ను ఎప్పుడు కరుణిస్తాడని ఆయన కనిపెట్టుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కనిపెట్టడం లేదు. ఏమండి, కనిపెట్టేవారుగా లేవు. ఏం కనిపెడుతున్నామంటే దేవుని యొద్ద నుండి అద్భుత కార్యములు మనము కనిపెట్టుచూ ఉన్నాం. నా కుటుంబంలో గొప్ప కార్యములు జరగాలి, నా కుటుంబంలో గొప్ప గొప్ప విశేషములుగా ఉండాలి, నా కుటుంబము దేవుడు అభివృద్ధిపరచాలని మనం కనిపెట్టుచున్నాము. కానీ దేవుని కొరకు కనిపెట్టేవారుగా మనం ఉన్నామా? చాలా అరుదు ఈ రోజుల్లో. సేవకులే కనిపెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారండి. ఇంకా విశ్వాసులు దేవుని యొక్క మందిరానికి వచ్చేవారు ఇంకెలా కనిపెడతారంటారు? కనిపెట్టలేరు. ముందుగా దేవుని యొక్క సేవకుడు మోకరించి ప్రార్థన చేస్తే అప్పుడు విశ్వాసులు కూడా మోకరించి ప్రార్థన చేస్తారు. దేవుని యొక్క మందిరంలో మోకరించి ప్రార్థన చేద్దామని దేవుని యొక్క సేవకుడు అంటాడు. కానీ దేవుని యొక్క సేవకుడు మాత్రం మోకరించడు. విశ్వాసులు ఎలాగా మోకరించి ప్రార్థన చేస్తారు? విశ్వాసులు కూడా నుంచునే ప్రార్థన చేస్తున్నారు. కేవలము ఆ పదం మాత్రము, ఆ పేరు మాత్రము మోకరింపు ప్రార్థన. మోకరింపు అనే అనుభవంలోనికి మనం రావాలి. మన యొక్క మోకాళ్ళు వంగితే, మన యొక్క మోకాళ్ళు నల్లబడితే దేవుని యొక్క ఆత్మ ద్వారా మన యొక్క ముఖము ప్రకాశింపబడుతుంది. మన యొక్క పితరులు, మన యొక్క ప్రవక్తలు ఎంతోమంది మోకరింపు ప్రార్థన ద్వారా, ఆ అనుభవం ద్వారా దేవుణ్ణి చేరుకుని ఉన్నారు. అలాగనే దేవుని చూచి ఉన్నారు. దేవుని యొక్క మాటలు వారు విన్నారు స్వయముగా. ఈ రోజున దేవుని యొక్క మాట మనం వినటం లేదు. దేవుని యొక్క ఆత్మ మనలోనికి రావటం లేదు. హెబ్రూ ఈ యొక్క గ్రంథం మనం చూసినట్లయితే హెబ్రీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వాక్య భాగము ఇలాగున చెప్పబడుచున్నది. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను నన్ను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ప్రతి విషయంలో ఆయన ఈ లోకంలో ఆయనకు పాపం లేదు, ఆయనను కూడా ఆయన శోధింపబడ్డాడు. 40 దినాలు ఆయన ఉపవాసము చేసి ఆ అరణ్యంలో ఉండి బయటకు వచ్చిన తర్వాత వారి శోధకుడు ఎంతగానో శోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 6 వాక్య భాగంలో. అందులో మరి శోధకుడు అంటున్న మాట ఏంటి? రాళ్లను రొట్టుగా చేసి నీవు భుజించు అన్నాడు. అయితే దేవుని యొక్క మాట మనుష్యుడు రొట్టు వలన జీవించడమో కాదు, కానీ దేవుని యొక్క నోటి నుండి వచ్చు మాట వలన జీవించునని బదులిచ్చి ఉన్నాడు. మరి యేసు ప్రభు మన వలె జీవించాడు, మన వలె ఆయన శోధన అనుభవించున్నాడు. ఆయన ఎప్పుడునూ కృంగిపోలేదండి, దేవుని మీదే ఆనుకుని ఉన్నాడు. అందుకని ఆయన యొక్క అనుభవం మనం పొందుకోవాలి. యేసుక్రీస్తు ఎలా అయితే జీవించున్నాడో, ఆయనకి ఎన్ని శ్రమ వచ్చినా కూడా తండ్రి మీద అయితే ఎలా అనుకున్నాడో మనము కూడా ప్రభువు మీద ఆనుకోవాలి అని మనకి చక్కటి ఆలోచన రావాలి. తగ్గింపు హృదయం కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థనకు జవాబును ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన సంసిద్ధముగా ఉన్నాడు.
నీ కొరకు నా కొరకు ఈ రోజు నుంచి అయినా మనం తగ్గింపు హృదయము కొరకు మనం ప్రార్థన చేద్దామా? తగ్గింపు హృదయము, తగ్గింపు స్వభావము, మోకరింపు అనే అనుభవంలోనికి మనం వచ్చినట్లయితే దేవుడు తప్పకుండా నిండారుగా నిన్ను, నన్ను, మనలను, మన యొక్క సంఘాలను, నాయకులను బహుగా ఆయన దీవిస్తాడు. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపల దేవ నీకు వందనములు తండ్రి. ఈ యొక్క సమయమందు నీవు ఇచ్చిన ఈ యొక్క వాక్యము బట్టి నీకు వందనములు ప్రభువా. తగ్గింపు హృదయము కలిగి మేము జీవించడానికి మాకు సహాయం చేయండి నాయన ప్రభువా. మరి ఈ యొక్క లోకస్తులను మేము చూసి నాయన మా హృదయములు ఎంతగానో హెచ్చించుకుంటున్నాం ప్రభువా. నైనా మరి ఎవరైతే హెచ్చించుకుంటారో వారిని తగ్గిస్తా అన్నావు ప్రభువా. ఎవరైతే తగ్గించబడి జీవితము అనుభవిస్తారో వారిని హెచ్చిస్తావని నీ యొక్క వాక్యము సెలవిస్తున్నది. నీ చిత్తమైతే ప్రభువా మాకున్న ఈ యొక్క జీవితము స్వల్పమైన జీవితంలో మీరు మాకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. నీ యొక్క ఆత్మ మాలో మీరు కుమ్మరించి నీ యొక్క ఆత్మ ద్వారా మా యొక్క నోటి ద్వారా మీరు మాట్లాడండి నాయన. మీ యొక్క పనిముట్లుగా మమ్మల్ని బహుగా మీరు వాడుకుంటా నడుచున్నాం ప్రభువా. మేము ఎందుకు పనికి రాని వంటి వారము అయినను కూడా మీరు బహుగా మమ్మల్ని ఎంతగానో శ్రద్ధావహితులతో నేను మమ్మల్ని ఆదరిస్తున్నందుకు నీకు వందనములు. మమ్మల్ని ఇంకను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ యొక్క బలమైన జ్ఞానము ద్వారా మీరు మమ్మల్ని మీరు బలపరుస్తున్నట్టు ఉన్నాం. అలాగనే ప్రభువ ప్రార్థన అవసరం కోరిన వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ చిత్తమైతే ప్రభువ చవాకుల శ్యామ్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువ ఆ బిడ్డ చేయుచున్న ప్రతి ప్రయత్నాలు మీరు సఫలీకృతము చేయండి నాయన. మరి దేశానికి వెళ్ళాలని ఆశపడుచున్నారు నాయన, వారి యొక్క ప్రయత్నాలు మీరు సఫలీకృతము చేసి నాయన చక్కటి మార్గాలను వారికి చూపిస్తానని ఉన్నాం. అలాగనే ప్రభువ దూరదేశంలో ఉన్నవారు రాజుగారిని బట్టి ప్రభు, సంతోష్ కుమారి గారిని బట్టి ప్రభా, మరి రుచిత గారిని బట్టి నాయన, ఇంకను మా యొక్క ప్రియులు నైనా మరి నాగవేణి గారిని బట్టి నీకు వందనములు ప్రభువ. నైనా ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ యొక్క దేశానికి సమాధానం మీరు అనుగ్రహిస్తానని చూన్నాం నైనా. మరి ఇతర దేశాల్లో ఉన్న మా యొక్క ప్రియులను బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను నైనా. వారు ఏ విషయమై వారు ప్రార్థన అవసరం కోరి ఉన్నారో మాకు తెలియదు, కానీ నీ చిత్తమైతే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ప్రత్యేకంగా సావిత్రమ్మ గారు నైనా వారు కూడా స్వదేశానికి రావాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నారు తండ్రి. నీ చిత్తమైతే వారి యొక్క ప్రయత్నాలు కూడా సఫలీకృతము చేసి నైనా వారి యొక్క కుటుంబంతో నైనా సంతోషంగా గడపడానికి ఒక తరుణాన్ని మీరు అనుగ్రహిస్తున్నట్టు ఉన్నాం. అలాగే ప్రభువ శాంతి గారిని బట్టి, రాజుగారిని బట్టి నీకు వందనాలు.
నీ చిత్తమైతే వారి యొక్క కుటుంబంలో ఉన్న లోటుపాట్లు నీకు తెలుసు నాయన. ఆ లోటుపాట్లు కూడా మీరు సవరించి తొలగించి వారికి కావాల్సిన ఇవులన్నీ మీరు అనుగ్రహిస్తున్నట్టు ఉన్నాం. అలాగే ప్రమీల గారిని బట్టి నాయన, ఏడుకొండ గారిని బట్టి నీకు వందనాలు. వారు కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయనా మరి శ్రీనివాస్ గారికి నాయన చక్కటి ఆరోగ్యం మీరు అనుగ్రహించండి ప్రభు, నీకు వందనములు. ఇదిగో ప్రభా వినోద్ గారి నాయన మరి ఎంతగానో వారి ప్రయత్నం చేస్తున్నారు వేరొక దేశానికి వెళ్ళాలని, వారి యొక్క ప్రయత్నం కూడా మీరు సహాయం చేస్తున్నాడు చూన్నాం తండ్రి. ఇదిగోనైనా ప్రభా మరి యొక్క వారంలో జరగనై ఉన్న ప్రభా మరి గంటా వారి వివాహం కూడా నాయన ఎంతగానో మీరు సహాయం చేయండి ప్రభా. ఆ యొక్క వివాహం ఎంతగానో ఘనముగాను మర్యాదగా మీరు జరిగిస్తున్నాడు చూన్నాం తండ్రి. ఇదిగో ప్రభా మరి గర్భఫలం లేని వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ యొక్క వాక్యం ద్వారా ఏకీపిస్తున్నారో వారి యొక్క గర్భాలు మీరు తెరవజేసి నైనా మరి నీ యొక్క కృపచాటును వారు మరుగుపరుచుకుని నైనా వారికి చక్కటి గర్భఫలం ఇచ్చి మీరు మహిమపరుస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. ఇదిగో ప్రభా నీ చిత్తమైతే తండ్రి నైనా మరి నా యొక్క కుమార్తె కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వల్పమైన బలహీనత ఉన్నది, ఆ యొక్క బలహీనత మీరు తొలగించి చక్కటి నడకను వారికి దయచేస్తున్నాడు ఇచ్చుకున్నాం. అలాగనే ప్రభా నాకు ఆర్థిక సమస్య కూడా మీరు తొలగించండి నాయన. ఈ చదువులు కొనసాగించుకుని నీ యొక్క ఉన్నతమైన ప్రభా సేవను నన్ను చేసే బాధ్యత జ్ఞానము నాకు దయచేసి నీ కృపచాటున నన్ను మరుగుపరుచుకుంటా నడుచు ఉన్నాం. ఈ దినమందు విన్న ఈ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకి హృదయంలో ఒక తగ్గింపు స్వభావము వారికి అనుగ్రహిస్తారని, మా పాపం మీరు క్షమించి మీరే మా మీద పొందుకుంటారని ప్రత్యేకంగానైనా ఇదిగోనైనా గౌరీ గారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న నైనా మరి సమస్త బాధలను తొలగించి నీ కృపచాటును మరుగుపరుచుకుంటారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాలని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్.